హలో అండి, లాస్ట్ వీడియోలో కటింగ్ వీడియో పోస్ట్ చేశాను కదా, బ్లౌజ్ కటింగ్ వీడియో. ఇప్పుడు వచ్చి స్టిచ్చింగ్ వీడియో మీకు చూపిస్తాను. నేను కటింగ్ వీడియోలో కన్నా స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఎక్కువ చూపిస్తాను అనమాట. నేను స్టిచ్చింగ్లోనే ఆల్మోస్ట్ ఎక్కువ కట్ చేసుకుంటాను. మనం ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో అవన్నీ సపరేట్గా ఒకదానికొకటి సపరేట్గా పెట్టేసుకోండి, కన్ఫ్యూజన్ ఏం లేకుండా. నేను కటింగ్లో మీకు చూపించాను కదా, ఉక్స్ పట్టి గాజా పట్టి సపరేట్ సపరేట్గా, క్రాస్ పట్టి సపరేట్గా, హ్యాండ్స్ సపరేట్గా, ఇవన్నీ మిగిలిన క్లాత్లు ఒక పక్కన, అవన్నీ కన్ఫ్యూజన్ ఏం లేకుండా సపరేట్ పెట్టేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్తో మొదలు పెడదాం. నేను హ్యాండ్స్ ఏ విధంగా కుట్టేసుకుంటానో మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్కి క్లాత్ కట్ చేశాను కదా, అది మనకి సంక పీసులు పడవన్నమాట. కాకపోతే మనకి లైనింగ్ మాత్రమే సంక పీసులు పడతాయి. నేను లైనింగ్ని అందుకే వన్ సైడ్ మాత్రమే జాయిన్ చేసుకున్నాను, అందుకే నేను సేప్ తీయలేదు. సేప్ తీసి మనం ఓపెన్ చేసామనుకోండి, నాలుగు వైపులా సంక పీసులు వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చూడండి ఒక సైడ్ మాత్రమే సంక పీస్ వేసేసి లైనింగ్ ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు యాదానికి అది సపరేట్ పెట్టేసుకొని లైనింగ్ మీద ఈ విధంగా పెట్టేసుకొని తిప్పేసుకుంటే చాలా సింపుల్గా పని అయిపోతుంది అనమాట. అందుకే నేను ముందే సేప్ తీయను. సేప్ తీస్తే కనుక పని చాలా ఎక్కువ అవుతుందన్నమాట. నాలుగు సైడ్లు సంక పీసులు వేయాలంటే మనకు లైనింగ్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. ఒకే సైడ్ చాలా ఎక్కువగా మనం సంక పీస్ వేసేసుకుంటే, సంక పీస్ కాదు మెయిన్ క్లాత్ ఎంత అంత జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా తిప్పేసుకొని డబుల్ స్టిచ్చింగ్ వేసేసుకోండి. ఇది వచ్చేసి నేను సపరేట్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ ఏమి పెట్టలేదు, పైపింగ్ ఏమి వేయలేదు. తిప్పేసి డబుల్ కుట్ అనేది వేసేసాను. రెండింటికి డబుల్ కుట్టింగ్ ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఒక హ్యాండ్ మీద ఇంకొక హ్యాండ్ పెట్టేసుకొని నేను హ్యాండ్స్ ఏ విధంగా షేప్ తీసుకుంటానో మీకు చూపిస్తాను చూడండి. మనకి ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్ మనం కటింగ్ అనేది ఆల్తీ బ్లౌజ్ ప్రకారమే కదా చేసినది. సేమ్ ఇప్పుడు కూడా ఆల్తీ బ్లౌజ్ ప్రకారం హ్యాండ్స్ నేను ఇప్పుడు షేప్ తీస్తాను, ఓకేనా. చూడండి మనకి హ్యాండ్స్ అంతవరకు ఉన్నాయి కదా, ఇప్పుడు అంతకంటే ఎక్కువ కట్ చేసుకున్నాను. కింద చూడండి మనకి హ్యాండ్స్ ఇంతవరకు ఉన్నాయి, ఎక్కడంటే ఒక అర్ధ ఇంచు ఎక్కువ అనమాట, ఓకేనా. ఇక్కడ మనం పైన గుర్తేసింది, ఇక్కడ గుర్తేసింది, రెండు ఇలా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా హ్యాండ్స్ తిప్పేసుకొని ఇలా షేప్ తీసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా హ్యాండ్స్ పర్ఫెక్ట్గా కూర్చుంటాయండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి వీటిని జాయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి, అంతే. హ్యాండ్స్ వచ్చేసి మనకి రెడీ. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము మనం హ్యాండ్స్ తిప్పేసి డబుల్ స్టిచ్చింగ్ వేసాం కదా, సేమ్ ఇది కూడా లైనింగ్ మీద మెయిన్ క్లాత్ రివర్స్లో పెట్టేసుకొని దీన్ని కూడా నెక్ అనేది తిప్పేసుకుందాం. కొత్తగా నేర్చుకునే వారికి నేను చూపించేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే హెమ్మింగ్ వేసుకోవడానికి పాపం హెమ్మింగ్ పట్టి కూడా వేయలేరు, పైపింగ్ కూడా వేయలేరు. ఇలా డబల్ జాకెట్కి ఇలా కుట్టు వేసుకొని తిప్పేసుకోవడం వల్ల కొత్తగా నేర్చుకునే వారు కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగి ఇంకా కుట్టుకోవాలని ఉంటుందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ పైపింగ్ హెమ్మింగ్ పెట్టుకుంటే మీరు కుట్టలేరు అనమాట. అందువల్ల ఈ విధంగా ట్రై చేయండి. ఇలా జాయిన్ చేసేసుకొని ఒకసారి మనము నెక్కును కొలుచుకుందాం. కటింగ్ చేసాం కానీ కొలుచుకోలేదు కదా. ఇక్కడ భుజం దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ భుజం వరకు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. నేను కటింగ్ చేసిన నెక్ కరెక్ట్గా ఉంది చూసారా, కుట్లలోకి సహా కరెక్ట్ కటింగ్ చేశాను అనమాట. ఒకవేళ తక్కువ ఉందనుకోండి ఇంకో కొంచెం నెక్ తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎక్కువ అంటే భుజాల దగ్గర కొంచెం కటింగ్ చేసేసుకొని కింద మన పట్టి దగ్గర కొంచెం కుట్లలో తక్కువ వదులుకుంటే సరిపోతుంది అంతే. నాకైతే కరెక్ట్గా వచ్చింది నేను కట్ చేసిన నెక్. ఇలా చిన్న చిన్న ఖర్చులు పెట్టేసుకొని తిప్పేసుకొని పై కుట్టు అనేది వేసేసుకోవాలి. మనం హ్యాండ్స్కి ఎలా రెండు కుట్లు వేసామో సేమ్ ఇలాగే బ్యాక్ పట్టి కూడా మెడ తిప్పేసుకొని రెండు కుట్లు అనేది వేసేసుకోవాలన్నమాట. రౌండ్ మనం ఏ విధంగా కటింగ్ చేసామో మనకు ఆ రౌండే వస్తుందండి. మనం ఆ విధంగానే తిప్పేసుకుంటాం కాబట్టి ఓకేనా. చూడండి నెక్ వచ్చేసి అలాగే కనిపిస్తుంది కదా, కున్నసే ఇట్లా ఈ రౌండ్ నెక్. ఇప్పుడు మొత్తం జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఇప్పుడు ఇలా మడత పెట్టేసుకుంటే మనకి సంక నెక్ కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా. పైన ఏమైనా భుజాల దగ్గర కష్టం ఉంటే కొంచెం కటింగ్ చేసేసుకోండి ఇలా. అలాగే ఇప్పుడు కింద మనం పట్టి జాయిన్ చేసేటప్పుడు కూడా ఒకసారి మనము లెంత్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకొకసారి ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేసి. కొంచెం మనం కుట్లకి వదిలేంత ఎక్కువ అనిపిస్తే కొంచెం కటింగ్ చేసేసుకోండి అంతే. ఇప్పుడు మనం కింద వచ్చేసి పట్టి వేరే క్లాత్ మనం కటింగ్ చేసాం కదా, దాన్ని జాయిన్ చేసేసుకొని ఇట్లా ఇలా జాయిన్ చేసేసుకొని పై కుట్టు వేసేసుకోవడమే అంతే. చాలా సింపుల్ అండి అంతే. ఇప్పుడు దీన్ని నెక్ చెప్పాను కదా, నెక్ కూడా డబుల్ స్టిచ్చింగ్ వేసేసుకోవాలని. డబుల్ స్టిచ్చింగ్ అనేది మీరు వేసేసుకోండి. నేనైతే వేసేసాను అనమాట. ఓకేనా. ఇది బ్యాక్ పార్ట్, మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మొత్తం మనకి ఫ్రంట్ పార్ట్లోనే ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇలా మధ్యలో ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ మన నెక్ బ్యాక్ నెక్ ఎలా కొలుచుకున్నామో సేమ్ ఫ్రంట్ నెక్ కూడా ఉక్సు పట్టి సైడ్ పెట్టుకొని ఇక్కడ మెడ దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలన్నమాట. కొలుచుకుంటే మనకి నెక్ అంతవరకు ఉంది, 2 ఇంచులు తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కింద కట్ చేయాలి కొంచెం నెక్. చూడండి ఇలా ఇప్పుడు కట్ చేసాం కదా, ఒకసారి మళ్ళీ కొలుచుకుందాము. మనకి కుట్లలోకి ఎక్కువ ఉందో తక్కువ ఉందో చూసుకోవాలి. కొంచెం తక్కువే ఉండాలి. ఓకేనా. ఓకే, మనకి తక్కువ ఒక ఇలా తక్కువ ఉంది. కుట్లలోకి వదిలేసి తిప్పేసుకునేసరికి మనకి కుట్లలోకి కొంచెం క్లాత్ వెళ్తుంది కదా, తిప్పేసరికి కరెక్ట్ నెక్ అనేది కూర్చుంటుంది అనమాట. ఈ విధంగా చెక్ చేసుకొని మనం కటింగ్ కట్ చేసాం, అంత కరెక్ట్ కట్ చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను కరెక్ట్ కొంచెం పైకి పెట్టాను కదా. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకోసారి కొలుచుకొని ఇలా కుట్టు అనేది వేసేసుకొని తిప్పేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కటి మనం మళ్ళీ కొలుచుకొని ఇలా కుట్టడం వల్ల ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి బ్లౌజు. మనం ఎలా కట్ చేసామో అలాగే కుట్టినామనుకోండి సరిగా కూర్చో బ్లౌజ్ వచ్చేసి. ఇలా కొలుచుకోవాలి ప్రతి ఒక్కటి. చూసారా ఇలా.
నెక్ వచ్చేసి ఈ విధంగా తిప్పేసుకొని సేమ్ మొత్తం జాయిన్ చేసేసుకొని నెక్ కూడా సేమ్ డబుల్ స్టిచ్చింగ్ ఇలాగే వేసేసుకోండి. ఓకేనా? ఇటు సైడ్ మనం ఎలా తిప్పేసాము ఇవతల సైడ్ కూడా తిప్పేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు అనమాట, ఉక్స్ పట్టి. ఓకేనా? మనకు కరెక్ట్ కూర్చుంది కదా. ఇప్పుడు పట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనకు ఉన్నది కదా అలా మధ్యలో పెట్టేసుకోవాలి. ఓకేనా? పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ టక్స్ చూడండి, ఎక్కువ వేయలేదు, ఒక 3 ఇంచులు అనమాట అంతే. ఒక 3 ఇంచులు అందాజుగా వేసేసుకోండి అంతే, ఒక 3 ఏళ్ళు అనుకోండి అంతే. ఇప్పుడు వచ్చేసి మధ్యలో టక్స్ భుజానికి మధ్యలో సాయిగా పట్టుకొని ఈ విధంగా ఈ టక్స్ వేసేటప్పుడు మీరు చాలా పొరపాట్లు చేస్తుంటారండి, మన కస్టమర్ కూడా నచ్చదనమాట. ఒకసారి చెక్ చేసుకోవాలి, ఈ టక్స్ మన ఆల్తీ బ్లౌజ్కి ఎంత కుట్లలోకి వదిలారా అనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ వాళ్ళకి ఇష్టానుసారంగా మనం వేసుకోవాలి టక్స్లు అనేవి, ఎలా పడితే అలా వేయకూడదు. కొందరికి కొత్తగా ఉంటే నచ్చుతాయి, కొందరికి అస్సలు ఉండకుంటే నచ్చుతాయి అన్నమాట. వీళ్ళకి వచ్చేసి ఒక 7 అడుగులు లేదనమాట, కొంచెమే కొంచెం టక్స్ అది చూసుకొని మనం వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా సేమ్ మూడో టక్స్ మన మధ్యలో టక్స్ని పట్టుకొని లాగితే ఒక లైన్ మాదిరి వస్తుంది, ఆ టక్స్ అలా వేసేసుకోండి. సేమ్ ఇలాగే ఇది కూడా అంతే. చూసారా, రెండు నేను కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము కరెక్ట్గా ఉండేలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ క్రాస్ పట్టి. ఇప్పుడు క్రాస్ పట్టి చాలామందికి వచ్చే డౌట్, ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి. ఇప్పుడు నెక్కు తిప్పేసుకున్న తర్వాత కదా, నెక్కు దగ్గర నుంచి కరెక్ట్ పెట్టేసుకొని ఇంకా మనకి పట్టి ఎంత మిగిలితే అంత క్రాస్ పట్టి పెట్టుకోవాలి. ఇంతే, చాలా సింపుల్ టిప్ అండి ఇది. పైన మనం నెక్కు ఆల్రెడీ కరెక్ట్గా తిప్పేసుకున్నాం కదా, పైనుంచి తీసేసుకున్నాం అంటే క్రాస్ పట్టి వచ్చేసి మూడో ఉక్స్ దగ్గర నుంచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనం ఆల్రెడీ క్రాస్ పట్టి కూడా కట్ చేసాం కదా, మెయిన్ క్లాత్ డబుల్గా లైనింగ్ సింగిల్గా సేమ్ క్రాస్ పట్టిని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ క్రాస్ పట్టి తిప్పేసేటప్పుడు మీరు కన్ఫ్యూజన్ లేకుండా ఇలా ఇక్కడ సైడ్ ఇక్కడ, ఇక్కడ సైడ్ ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఒకే సైడ్ ఉండకూడదు అనమాట. ఇలా పెట్టేసుకొని కన్ఫ్యూజన్ ఏం లేకోకుండా ఇలా తిప్పేసుకోండి. ఓకేనా? రెండు ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, లైనింగ్ లోపల పోయేటట్టు మెయిన్ క్లాత్ ఇక్కడ ఇక్కడ పడేటట్టు పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు క్రాస్ పట్టి మళ్ళీ ఇంకోసారి నేను చూపిస్తున్నాను ఎలా కటింగ్ చేసుకోవాలో. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసేసుకొని మనకు మూడో వరకు క్రాస్ పట్టి ఉంది కదా, కరెక్ట్గా మూడో వరకు కుట్టేసుకోండి. ఇంతవరకు క్రాస్ పట్టి మనకు రావాలి. ఓకేనా? ఇక్కడ సైడ్ ఎంత తీసుకోవాలని మీకు డౌట్ వస్తుంది, సేమ్ ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. ఆల్తీ బ్లౌజ్ తీసేసుకొని ఇక్కడ పైన మనం కుట్లకి సంకకాడ వదిలేసుకున్నాం కదా, అంత తీసేసుకొని కింద వచ్చేసి 3 ఏళ్ళు అనమాట. 3 ఏళ్ళు కరెక్ట్గా అంతవరకు ఉంది కదా, అలా అంతవరకే కట్ చేయకూడదు. కుట్టులకి కొంచెం అర్ధించి ఎక్కువ వదిలేసుకుంటూ మనం కట్ చేసుకోవాలి అంతే. చాలా సింపుల్ అండి. ఓకేనా? బాగా కరెక్ట్గా సరిపోయింది కదా మనకి. ఇలా ఒక మనం కుట్లలోకి వదులుకున్నాం కదా, అదంతా కొంచెం ఎంత వదులుకుంటామో అంత. కొత్తగా నేర్చుకునే వారైతే చాలా ఎక్కువ వదులుకోబడుతుంది కదా, అది మీ ఇష్టం. నేను అయితే ఒక అర్ధ ఇంచు వేన వదిలేసుకున్నాను. ఇప్పుడు మనం ఎలా కట్ చేసామో అలా ఇక్కడ సైడ్ ఇక్కడ, ఇక్కడ సైడ్ క్రాస్ పట్టి అనేది జాయిన్ చేసేసుకోండి, అంతే, చాలా సింపుల్. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చింది మనకి కాజా పట్టి కదా, చాలా సింపుల్ కదా, ఎంత నీట్గా వచ్చాయి చూడండి. మనకి కొలిచి చూపించాను కదా, కొంచెం కూడా హెచ్చులు తగ్గులు రాకుండా వచ్చింది మనకి. అలా ఉంటుంది పక్క కొలతలతో మనం కటింగ్ చేసుకొని కుడితే, ఓకేనా. ఉక్స్ పట్టి మనము లెఫ్ట్ సైడ్ వచ్చేసి పైనుంచి ఉక్స్ పట్టి కుట్టాలన్నమాట. మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ ఏం కావకండి. ఇలా పైనుంచి ఉక్స్ పట్టి ఇలా లోపలికి అంతా మర్చేసేయండి, ఎక్కడే కానీ పైకి మిగిలేయకండి, ఓకేనా. లోపలికి అంతా మర్చేసి ఉక్స్ పట్టి కుట్టేసుకోండి. ఇది ఉక్స్ పట్టి అనమాట. ఇప్పుడు మీరు కాజా పట్టి రివర్స్లో పెట్టేసుకొని రైట్ సైడ్ భాగాన్ని ఇలా రివర్స్లో పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. మీరు వచ్చేసి ఉక్స్ పట్టిని మొత్తం లోపలికి ఎలా మర్చారు, కానీ కాజా పట్టిని మాత్రం అలా మర్చకూడదు అనమాట. కాజా పట్టిని ఎలా మర్చాలంటే మనము కొంచెము యువతలకి వదలాలన్నమాట. చూడండి చూపిస్తాను, అదో అలా అలా కొంచెం వదిలేయాలి. ఎందుకు వదలాలంటే మనము ఉక్సులు పెట్టుకున్నప్పుడు మనకి రెండు, ఇప్పుడు ఉక్సులు అనేది ఉక్సులు పెట్టుకుంటే కింద పట్టి ఉంటుంది కదా, అది లోపలికి మన కుట్లలో వెళ్ళాలి కదా, అందువల్ల కొంచెం ఎగస్ట్రా వదిలేసుకోవాలి. రెండు సమానంగా పెట్టుకుంటే మనకు మెడ ఎగ్గినట్టుగా పట్టేసినట్టు ఉంటుంది. అలా కాజా పట్టి ఎగస్ట్రా పెట్టేసుకోవాలన్నమాట, ఓకేనా. అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఏమన్నా నెక్స్ కానీ సంకలు కానీ ఏమన్నా హచ్చులు తగులుతే కటింగ్ చేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని భుజాలను జాయిన్ చేసేసుకోండి, ఓకేనా. జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు ముఖ్యమైనది ఇంకో టిప్ అనమాట. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని రెండు సమానంగా భుజాల దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ సమానంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఒకసారి మనము భుజం అనేది కొలుచుకోవాలి. చూడండి భుజం అనేది కొలుచుకున్నాం. మనం కుట్లోకి అంత వదలలేము అనుకుంటే, మనం వదిలేది కొంచెమే కదా, ఎక్కువ ఉంది అనుకుంటే చూడండి నేను ఎలా చూపిస్తున్నాను అలా కొంచెం అనేది హాఫ్ ఇంచ్ అనేది కటింగ్ చేసేసుకోండి. మొత్తం కాదండి, కుట్లలోకి 3 ఇంచులు అక్కడ వదిలేసుకొని కొంచెం కలిపేసుకొని ఇక్కడ నుంచి కటింగ్ చేసేసుకోవాలి. భుజం దగ్గరికి కట్ చేసుకోండి. ఇక్కడ అయిపోండి. మళ్ళీ ఇక్కడ ముందర భాగం కూడా ఒకసారి చూసుకోండి, ఏ కష్టం ఉందో లేదనేసి చూసుకొని ఇక్కడ కూడా ఇక్కడ సంక లోతు వరకు మాత్రమే సేప్ తీసేసుకోండి. అక్కడ మన కుట్లలోకి కట్ చేయకూడదు, సంక ఎక్కువ అవుతుంది డీప్, ఓకేనా. కొంచెం అలా అంతే కట్ చేసామా లేదా కష్టం ఉందని అంతే, ఓకేనా. నేను చూడండి అలా కలిపేసాను. ఇలా కటింగ్ చేసుకున్నాం కదా, ఇది ముఖ్యమైన పాయింట్. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసేసుకోవాలంటే, ఇప్పుడు మనం ఆల్తి బ్లౌజ్ హ్యాండ్స్ లెంత్ ఒకసారి గుర్తు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత భుజం దగ్గర మనం గుర్తు వేసేసుకున్నాం కదా. నేను అందరు అడుగుతున్నారు సేప్ తీయలేదు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి అంటారు. నేను సేప్ ఎలా తీస్తానో ఇక్కడ చూపిస్తాను, మీరు అసలు మిస్ కాకండి. ఇక్కడ భుజం దగ్గర హ్యాండ్స్ కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము కుట్టే ఇక్కడ కొలుచుకోవాలన్నమాట. కొలుచుకొని చూడండి ఇలా ఇలా పెట్టుకొని ఇక్కడి నుంచి కరెక్ట్గా రండి, ఎక్కువ కుట్లలో వెళ్ళకుండా వదలకుండా. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, సంక మధ్య భాగం లోతు ఉంటుంది కదా, అక్కడ మనం కొంచెం హ్యాండ్స్ అనేది నేను లోతులోకి పోనిస్తాను అనమాట. ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది మీరు కుట్టేటప్పుడు. ఏమంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు జాయిన్ చేసుకుంటూ వస్తారనమాట. ఇప్పుడు మనం భుజం దగ్గర గుర్తుంటుంది కదా, దాన్ని చూసుకుంటూ లోపలికి పోనివ్వాలన్నమాట. సేమ్ ఆ గుర్తు ఆ గుర్తు రెండు ఒకటే చోట పెట్టుకోవాలి మనం, అప్పుడే భుజము హ్యాండ్స్ లెంత్ కరెక్ట్ కూర్చుంటుంది. ఓకేనా? ఇలా బ్యాక్ నెక్ అయితే కనుక ఎక్కువ లోతు అవసరం లేదండి, మనం ఆల్రెడీ తీసేసాం కదా, కొంచెం ఎగస్ట్రా. ఇలాగే బ్యాక్ సేమ్ ఇలాగే కటింగ్ అనేది చేసేసుకోండి, సారీ కుట్టేసుకోండి. ఇప్పుడు నీకు సేప్ చూపిస్తాను చూడండి. చూసారా మనకి సేప్ ఎంత నీట్గా వచ్చిందో. నేను ఇప్పుడు ఇలా సేప్ తీస్తానమాట. మీకు అందరికీ వచ్చిన డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. సేప్ ఎలా తీయలేదు, ఎందుకు తీయలేదు అన్నారు కదా. సేప్ వచ్చేసి నేను ఈ విధంగా తీస్తానమాట. హ్యాండ్స్తోనే నేను కుట్టేటప్పుడే కుట్లలోకి వదిలేస్తాను. ఇప్పుడు మనము హ్యాండ్స్ లెంత్ భుజము కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకొని మనకైతే కరెక్ట్గా వచ్చింది. కాకపోతే నేను రెండో కుట్టు వేసినప్పుడు కూడా ఒకసారి చూడండి, సైడ్ లెంత్లో కరెక్ట్గా వచ్చాయి, సంక దగ్గర కరెక్ట్గా వచ్చాయి. ఈ విధంగా చెక్ చేసుకోండి ఒకసారి, మనకు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఏమంటే ఇప్పుడు రెండో కుట్టు వేసేటప్పుడు నేను సేప్ కూడా ఇంకో కొంచెం లోతులోకి పోనిస్తాను అనమాట. నాకేమన్నా అనిపిస్తే అనమాట. చూడండి అలా కొంచెం లోపలికి పోనిస్తాను, కానీ భుజం దగ్గరకు వచ్చేసరికి కలిపేస్తాను అనమాట. అలా నేను కుట్టడం వల్ల నాకు ఈ బ్లౌజులకి చాలామంది చెప్పారు ఫ్రంట్ పార్ట్ కుచ్చు రాదక్క ఇలా కుడతారనేసి. నా దగ్గర ఉండే టిప్ ఇదండి. చూసారా మనకి ఎంత నీట్గా కూర్చుందో. ఇవతల హ్యాండ్ కూడా మీరు అలాగే ఫ్రంట్ పార్ట్ సేప్ తీసుకోవాలన్నమాట. నేనైతే సేప్ తీనండి, నాకు అట్లా అలవాటు అయిపోయింది. కుట్టేటప్పుడు అట్లా నాకు అనిపిస్తుంది ఇలా ఇంత వెళ్తుంది అనేసి నేను అనుకుని అలా కుట్టేస్తాను అనమాట. కరెక్ట్గా అది వెళ్తుంది. సంకను పట్టించి మనం సేప్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? రెండు సైడ్లు హ్యాండ్స్ కుట్టేసుకున్నాం. హ్యాండ్స్ మనం సైడ్ కుట్టు ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా పెట్టేసుకొని మనం ఆల్తి బ్లౌజ్ కూడా తిప్పేసుకుని ఇప్పుడు మనం కుట్లు వేసేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఆల్తి బ్లౌజ్ కూడా ఫ్రంట్ పార్ట్ సైడ్ పెట్టుకొని మాత్రమే మనం కొలుచుకోవాలి. ఇక్కడ మీరు పొరపడి చాలామంది తప్పులు చేస్తుంటారు. అది ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ సైడ్ మాత్రమే గుర్తులు వేసేసుకోండి. ఎందుకంటే కొందరికి లెఫ్ట్ హ్యాండ్ చిన్నగా ఉంటుంది, రైట్ హ్యాండ్ లా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. అందుకే ఎక్కడిదక్కడ ఒకసారి ఫస్ట్ టైం పెట్టేసుకుంటే పని అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి మనకి లెంత్ ఎంత కరెక్ట్ కూర్చుందో. మనం పట్టి కదా తిప్పేసేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సంక ఎలా కొలుచుకోవాలో మీకు చూపిస్తాను. కరెక్ట్గా ఉంది చూడండి, భుజాల దగ్గర పట్టుకుంటే మనకి. ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ సంక ఉంది కదా, సేమ్ ఇక్కడి నుంచి పట్టుకుంటే అక్కడ వరకు ఉంది కదా, ఆడ ఒక గుర్తు వేసేసుకోండి. ఇప్పుడు ఆడికి చక్కగా రండి, మీరు సొట్లు బిట్లు లేకుండా చక్కగా ఆడికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడి నుంచి మీరు చక్కగా అనేది కుట్లు వేసేసుకోవాలన్నమాట. ఏం లేదు, ఇంకా వెనకల పట్టి ఉంది కదా, అది లోపలికి పెట్టేసుకోవాలి కుట్టేటప్పుడే. చూడండి నేను లోపలికి మర్చేసాను అనమాట, మర్చేసి కుట్టేసాను. అది హెమ్మింగ్కి వేస్తాను నేను అనమాట. హెమ్మింగ్ ఎందుకు కరిపియచ్చు కదా అంటారు, కానీ నాకు హెమ్మింగ్ అంటేనే ఇష్టం. హెమ్మింగ్ వేస్తే బ్లౌజ్ అందంగా ఉంటుంది అనమాట.
అందువల్ల హెమ్మింగ్కి పెట్టేశాను. ఇలా టూ సైడ్స్ ఇలా కుట్టేసుకోండి, ఓకేనా. కుట్టేసుకున్న తర్వాత మనము ఇప్పుడు కొలుచుకుందాం. నా టక్సులు వేయకముందే కొలుచుకుందాం, మీకు చూపిస్తాను నేను నా కటింగ్ నా స్టిచ్చింగ్. ఇప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది చూడండి. మీకు చూడండి, నాకు టక్సులు వేయలేదు, బెత్తడి మిగిలింది. మీకు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, కటింగ్లో నేను టక్సుల కోసం ఒక బెత్తడి వదిలాను అందాజుగా, కరెక్ట్గా బెత్తడి మిగిలింది. ఆ బెత్తడి ఇప్పుడు నేను టక్సులతో కవర్ చేస్తానన్నమాట. చూసారా, నా స్టిచ్చింగు నా కటింగు రెండు మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. నేను అంత ఈజీగా ఏం కటింగ్ చేసిండను. అక్కడ బెత్తడి వదిలాను కాబట్టి ఇక్కడ బెత్తడి టక్సులకు మిగిలింది అనమాట, ఓకేనా. చాలా సింపుల్గా నేను బ్లౌజ్ కుట్టేసుకుంటానండి నా ఆలోచనలతో, అందుకే ఇది మీకు చూపిస్తున్నాను. నచ్చితే ట్రై చేయండి, అంతే. ఈ టక్సులు కూడా భుజం సాయిగా వేసేసుకోండి, అంతే. ఇది తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. ఇలా భుజం సాయిగా టక్సులు బ్యాక్ టక్సులు వేసేసుకోండి. ఇప్పుడు నడుము అనేది కొలిచి చూపిస్తాను మీకు. చూడండి, మన క్రాస్ పార్ట్ దగ్గర కరెక్ట్గా వచ్చిందనమాట. ఇక్కడ నుంచి అక్కడ వరకు కరెక్ట్గా వచ్చిందో చూపిస్తాను. సూపర్, అసలు ఎంత పర్ఫెక్ట్గా కూర్చుందంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. అసలు భలే కూర్చుందండి బ్లౌజ్ వచ్చేసి, నిజంగా చెప్తున్నాను. ఎక్కడికైనా నేను వీడియో స్కిప్ చేయలేదు తెలుసా, మీకోసం ప్రతి ఒక్కటి చూపించాను అనమాట, మిస్ కాకుండా. నేను అసలు కట్ చేయలేదు అనమాట. ప్లస్ గుర్తు కానీ చూసారా మనకి ఎంత బాగా వచ్చిందని బ్లౌజు. ఈ టిప్స్ మీరు కూడా ఫాలో అవ్వండి, మీరు కూడా బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుట్టగలుగుతారనమాట. నాకైతే అసలు హ్యాపీ తట్టుకోలేకపోతున్నాను. ఎంత కరెక్ట్ కట్ చేసినా ఎంత కరెక్ట్గా స్టిచ్చింగ్ వచ్చిందో తెలుసా మీకు. మీరు ఫుల్ వీడియో అందుకే చెప్పాను నేను, కటింగ్ చూసాక స్టిచ్చింగ్ చూడండి అనేసి. చాలా బాగా కూర్చుందనమాట, ఓకేనా. అన్నీ కొలిచి చూపించాను కదా, అన్నీ పర్ఫెక్ట్గా కూర్చున్నాయండి. చాలా చాలా బాగా వచ్చింది బ్లౌజ్ చేసి. మీకు ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ చేస్తే కనుక నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను అనమాట. ఎందుకంటే నా కష్టం మీకు ఒకసారి నేను చెప్పాలి, మేము ఒక షార్ట్ వీడియో కూడా చేస్తాను నా కష్టం ఎలా ఉంటుందో లాంగ్ వీడియో తీయడం కోసం అనేసి. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, లెంత్ కరెక్ట్గా వచ్చిందా లేదనేసి. బ్యాక్ లెంత్ చూపించాను కదా, భుజాల దగ్గర నుంచి కింద క్రాస్ పట్ నుంచి లెంత్ కొలుచుకోవాలి. చూసారా కరెక్ట్గా వచ్చింది లెంత్ కూడా మనకి. ఇలా ఉంటుంది అంజలి బ్లౌజ్ కుడితే చాలా పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. ఇది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారా, కొలతలు కూడా ఎక్కడే కనిపిస్ కాకుండా. నేను ఒక లాంగ్ వీడియో తీయడానికి ఎంత కష్టపడతారో నాకే తెలుసండి. ఆ కష్టాన్ని మీరు కూడా చూస్తేనే కదా నా లాంగ్ వీడియో చూసేది. ఒక షార్ట్ వీడియో కూడా చూపిస్తా చూడండి నేను లాంగ్ వీడియో ఎలా తీస్తానో, ఓకేనా. బాయ్.